సీఎం రేవంత్ రెడ్డికి మాజీ మంత్రి హరీష్ రావు కౌంటర్ ఇచ్చారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి స్థాయికి తగినట్లు ప్రవర్తించడం లేదన్నారు. మొదట డిసెంబర్ తొమ్మిదిన నలభై వేల కోట్ల రుణమాఫీ ఏకకాలంలో చేస్తామని చెప్పి పార్లమెంట్ ఎన్నికల ముందు మరో నాటకానికి తెరలేపారని చెప్పారు. ఆగస్టు పదిహేనులోగా ముప్పై ఒక్క వేల కోట్ల మాఫీ చేస్తామని ప్రకటించి తొమ్మిది వేల కోట్లు కోత పెట్టారని తెలిపారు. తాము ముప్పై ఐదు లక్షల మందికి రైతులకు లక్ష రుణమా లక్ష రూపాయలు మాఫీ చేస్తేనే పదిహేడు వేల కోట్లు అయిందని, కాంగ్రెస్ రెండు లక్షల వరకు రుణాలు మాఫీ చేస్తే కేవలం పదిహేడు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది కోట్లు మాత్రమే అవుతాయని ప్రశ్నించారు. కాంగ్రెస్ రుణమాఫీ పచ్చి అబద్ధమని తేలిపోయిందన్నారు. ఇప్పుడు రాజీనామా ఎవరు చేయాలని ప్రశ్నించారు. బీఆర్ఎస్ను తిడితే అబద్ధాలు నిజం కాదన్నారు. రేవంత్ రెడ్డి రైతుతో పాటు దైవ ద్రోహానికి పాల్పడ్డారని హరీష్ రావు విమర్శించారు. ముఖ్యమంత్రిగా ఉండి దేవుళ్లపై ఒట్టు పెట్టి మాట తప్పారని ఆరోపించారు. ఈ అపచారానికి వెంటనే ప్రాయశ్చిత్తం చేసుకోవాలని సూచించారు. సీఎం రేవంత్ చేసిన పాపం ప్రజలకు శాపంగా ఎక్కడ మారుతుందోనని ఆందోళనకు గురవుతున్నట్లు చెప్పారు. తెలంగాణపై దేవుళ్లు ఆగ్రహించొద్దని ముక్కోటి దేవుళ్లకు మొక్కుతానని ట్వీట్ చేశారు హరీష్ రావు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మాజీ మంత్రి హరీష్ రావు కౌంటర్ ఇచ్చారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి స్థాయికి తగినట్లు ప్రవర్తించడం లేదన్నారు. మొదట డిసెంబర్ తొమ్మిదిన నలభై వేల కోట్ల రుణమాఫీ ఏకకాలంలో చేస్తామని చెప్పి పార్లమెంట్ ఎన్నికల ముందు మరో నాటకానికి తెరలేపారని చెప్పారు. ఆగస్టు పదిహేనులోగా ముప్పై ఒక్క వేల కోట్ల మాఫీ చేస్తామని ప్రకటించి తొమ్మిది వేల కోట్లు కోత పెట్టారని తెలిపారు. తాము ముప్పై ఐదు లక్షల మంది రైతులకు లక్ష రుణ లక్ష రూపాయలు మాఫీ చేస్తేనే పదిహేడు వేల కోట్లు అయిందని, కాంగ్రెస్ రెండు లక్షల వరకు రుణాలు మాఫీ చేస్తే కేవలం పదిహేడు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది కోట్లు మాత్రమే అవుతాయని ప్రశ్నించారు. కాంగ్రెస్ రుణమాఫీ పచ్చి అబద్ధమని తేలిపోయిందన్నారు. ఇప్పుడు రాజీనామా ఎవరు చేయాలని ప్రశ్నించారు. బీఆర్ఎస్ను తిడితే అబద్ధాలు నిజం కాదన్నారు. రేవంత్ రెడ్డి రైతుతో పాటు దైవ ద్రోహానికి పాల్పడ్డారని విమర్శించారు హరీష్ రావు. ముఖ్యమంత్రిగా ఉండి దేవుళ్లపై ఒట్టు పెట్టి మాట తప్పారని ఆరోపించారు. ఈ అపచారానికి వెంటనే ప్రాయశ్చిత్తం చేసుకోవాలని సూచించారు. సీఎం రేవంత్ చేసిన పాపం ప్రజలకు శాపంగా ఎక్కడ మారుతుందోననే ఆందోళనకు గురవుతున్నట్లు చెప్పారు. తెలంగాణపై దేవుళ్లు ఆగ్రహించొద్దని ముక్కోటి దేవుళ్లకు మొక్కుతారని ట్వీట్ చేశారు హరీష్ రావు.